Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు రెసిపీ kothimeera nilava pachadi. మునుపటి రోజుల్లో నిలవ పచ్చళ్ళు అనగానే జాడీలో స్టోర్ చేసుకునే వాళ్ళం కదండి. కానీ ఈ రోజుల్లో మనం ఎంత జాడీలో స్టోర్ చేసినా, సీసాలో స్టోర్ చేసినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకున్నాము అంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం కదా. మనకు ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన పచ్చళ్ళు టేస్ట్ కూడా అంతగా బాగుండవు. అందుకని ఎప్పటికప్పుడు మనం కొంచెం తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పావు కేజీ కొత్తిమీరతో సింపుల్గా నిలవ పచ్చడి తయారు చేసుకుని చూడండి. ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కన్నా ఇలా కొంచెం కొంచెంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ సీజన్లో అయినా కానీ తయారు చేసుకోవచ్చు. కానీ మనం కొంచెం తయారు చేసుకున్న సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది. ముందుగా పావు కేజీ కొత్తిమీరని తీసుకుని, కొత్తిమీర మనకు కొనుక్కునేటప్పుడు వేరులతో ఇచ్చేస్తారు కదా, వేర్లు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకుని పొడిగిడ్డ మీద ఆరబెట్టుకోవాలి. కొత్తిమీరని నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఒక రోజంతా ఆరబెట్టాము అంటే తడంతా కూడా పోతుంది. కొత్తిమీర తడి అంతా ఆరిపోయిన తర్వాత చింతపండు కూడా ఉడకబెట్టేసుకుందాము. పావు కప్పు చింతపండు తీసుకుని అరకప్పు నీళ్లు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చింతపండుని ఉడికించుకోవాలి. చింతపండు నీళ్లు కొంచెమే వేసుకుంటాం కాబట్టి అడుగంటకుండా ఉండడం కోసం ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. చింతపండు దగ్గరికి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చింతపండుని చల్లారనివ్వాలి. చింతపండు చల్లారేలోపు ఆవాలు ఇంకా మెంతులు కూడా వేయించేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఆవాలు ఇలా చిటపట్లాడుతూ ఉంటాయి. అలాగే మెంతులు కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్యాన్కు ఉన్న వేడికి వేయించుకోవాలి. ఇలా వేగిన ఆవాలు మెంతుల్ని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి రెండు గరిటెల వరకు నూనెను వేసుకుని నూనె కొంచెం వేడైన తర్వాత ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు ఎండుమిరపకాయలు వేసాము అంటే ఎండుమిరపకాయలు వేసిన వెంటనే కలర్ వచ్చేసి మాడిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఎండుమిరపకాయలు వేసేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా చక్కగా వేగిన తర్వాత నూనెలోంచి తీసేసుకోవాలి. ప్యాన్లో కొంచెం నూనె ఉంది కదండి, దానికి ఇంకొక పావు కప్పు వరకు నూనెని వేసుకుని నూనె కొంచెం వేడయిన తర్వాత ఇలా ఆరబెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుని వేయించుకోవాలి. కొత్తిమీర ఇలా తడి లేకుండా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ కొత్తిమీరని వేయించుకోవాలి.
కొత్తిమీర అలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఈలోపు ఆవాలు ఇంకా మెంతులు వేయించుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి వేయించుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఇంకా ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వేయించుకుని చల్లార పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీరని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఉడికించి చల్లార పెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలి. ఇంకా దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు పచ్చి కారం వేసుకోవాలి. పచ్చళ్ళకి వాడతాం కదా, ఆ కారం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి ఇలా గట్టిగా ఉన్నట్టయితే దీనిలోకి చింతపండు ఉడికించుకున్నప్పుడు కొంచెం నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకవేళ చింతపండులో నీళ్లు లేవు అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్లు వేసుకుని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పచ్చడి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకి నిలవ ఉంటుంది, ఇంకా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. పచ్చళ్ళలోకి పోపు వేసినప్పుడు వీలుగా ఉండడం కోసం ఇలా పచ్చడిని పళ్ళెంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని వేయించుకున్న ప్యాన్లోకి పావు కప్పు వరకు నూనెను వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇంకా పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెమ్మలు కొంచెం దంచుకుని వేసుకుని వేయించుకోవాలి. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇంకా ఇష్టపడే వాళ్ళు ఒక టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకుని వేయించుకోవచ్చు. పోపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ప్యాన్కున్న వేడికి వేయించుకోవాలి. పోపు మొత్తం చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవాలి. పోపు వేడిగా ఉన్నప్పుడే పచ్చళ్ళలో వేసేసాము అంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కొంచెం క్వాంటిటీయే తయారు చేసాం కాబట్టి ఇలా స్పూన్తో కలిపేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసినట్టయితే చేత్తో కలుపుకుంటే బాగుంటుంది. ఇలా పోపు అంతా కూడా పచ్చళ్ళలోకి కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు ఏమైనా తగ్గినట్టయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు. ఉప్పు కారం అనేవి మనం యూజ్ చేసిన బ్రాండ్ని బట్టి ఉంటాయి కాబట్టి ఒకసారి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి.
పావు కేజీ కొత్తిమీరతో ఎంతో టేస్టీ అయిన kothimeera nilava pachadi తయారు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చడిని ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాము అంటే ఎన్నాళ్ళైనా కానీ పాడవదు. నిలవ పచ్చళ్ళు ఎప్పుడూ కూడా తడి తగలని ప్లేస్లోనే పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే Karuna's Kooking Channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Cooking Channel.